Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షం పడుతుంది. నర్సరీ మొత్తం సర్దాలని చెప్పి ఎక్కువ గుంపులు గుంపులు ఉంది కదా నా మధ్య. చక్కగా దేనికి అది కట్ చేసేసి, ఎక్కువ చెవుడు మొత్తం కట్ చేసేసి ప్రతిదీ కూడా చక్కగా రెండు రెండు వరుసలు పెట్టుకుంటూ వచ్చానండి. అవి చూడండి అసలు, ఇదిగోండి ఈ వరుస చక్క 100 వరహాలు పెట్టాను, వరుసగా రెండే వరుసలు పెట్టానండి. ఇదిగోండి కటింగ్ పెట్టిన మండరెడ్డి పెట్టానండి. ఇగో ఈ పనస మొక్కలండి ఇవి, ఈ నిమ్మ మొక్కలు, ఈ బిస్కెట్ రంగు మందారాలండి ఇవి, ఈ పసుపు పూలు అండి, దుర్గమ్మ తల్లికి ఇష్టమైన పసుపు పూలు, ఇవి చక్క చిట్టు గులాబీ, ఇది ఎర్ర గన్నేరు, ఇది ఎర్ర నూరు వరహాలు, ఇది తెల్ల గన్నేరండి, ఇది హైబ్రిడ్ మందారాలు. ఇదిగోండి ఎలక చెట్టు కూడా ఒకటి పెట్టండి, ఎలక చెట్టు. ఇటు వచ్చేసి ఇంకోటి అశోక్ చెట్లు కూడా ఉన్నాయి నా దగ్గర. అశోక్ చెట్లు ఇటు రెండు ఉన్నాయండి, అక్కడ రెండు ఉన్నాయి అశోక్ చెట్లు. రకరకాల మందార, అన్ని రకాల మందార. ఇది తెలుపును పింక్ అండి ఈ రెండు. ఈ వరకు ఈ రోజు ఇక్కడ వరకు తెలుపు పింక్ మొత్తం చాలా బాగా వచ్చింది. వర్షాన్ని చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. ఇదిగోండి వైటు. ఇవన్నీ కూడా విత్తనం కటింగ్ కోసం అయితే పెద్ద పెద్ద మొక్కలకు ముందుగా రెడీ ఉంచుకున్నానండి. తర్వాత కటింగ్ చేసి పెడతాను వర్షం పోయిన తర్వాత. అవి కొన్ని రామ సీతాఫలపు మొక్కలు, గన్నేరు మొక్కలు, నేరేడు మొక్కలు, పనస, అది ఒక రకమైన క్రోటన్ మొక్కలు, అది పూదానిమ్మ అంటారు చూసారు, పూదానిమ్మ, అట్లా లిల్లీ మొక్కలు, అన్ని రకాల చామంతి మొత్తం. అది గనుసుగడ తీగ కూడా కట్ చేసి పెడదాం అనుకున్నానండి, తెచ్చి అక్కడ వేసాను. ఇంకోటి నల్లేరు కూడా మండలకి కట్ చేసి పెట్టమని అడిగారు, నల్లేరు కూడా తెచ్చి అక్కడ పెట్టానండి. ఒక 10-15 రోజుల్లో మొత్తంగా నేను నల్లేరు అయ్యాను మొత్తం అంట్లు కడతానండి. ఇంకోటి సంచులు పోసించా, కొన్ని పెట్టాను సంచులు, కొన్ని ఉన్నాయి. అవి కొన్ని మల్లె మొక్కలు, రేగు మొక్కలు, ఇగోండి తినే ఉసిరి చెట్లు అంటారు చూసారండి. ఇగో తినే ఉసిరి చెట్లు మొన్న రెండు తెప్పించానండి. ఇగోండి ఈ వరుస చూడండి, పెద్ద పెద్ద మొక్కలు చూడండి. అదిగోండి వాటర్ యాపిల్ మొక్క అక్కడ ఒకటి పెట్టానండి. మురుము మొక్కలు రెండు పెట్టాను. ఇదిగోండి గన్నేరు, పెద్ద మందార, లక్ష్మీ మందార, లిల్లీ మొక్కలు, తినే ఉసిరి. ఇది ఏమాకమ్మ కిడ్నీలో రాక మర్చిపోయానండి, దీని పేరే మర్చిపోయాను. ఇదేదో ఆకు ఏంటబ్బా, రణపాలాకండి, సారీ. ఎన్నో వందల మొక్కలు అమ్మే కానీ చెట్టు పేరు మర్చిపోయాను. ఇదిగోండి ఈ విధంగా చక్కగా నా నర్సరీ ఇట్లా సర్దాను చూడండి ఎట్లా ఉంది. నేను నా నర్సరీ సర్దడం బాగుందండి. ఇది 3-4 సంవత్సరాల కష్టం అండి. ఇది 3-4 సంవత్సరాల కష్టం అండి ఇదంతా. నేనైతే ఈ విధంగా నా నర్సరీ సెట్ చేసుకున్నానండి. మళ్ళీ 10-15 రోజుల్లో మళ్ళీ మట్టి పోసేసి మళ్ళీ ఒక 100 మొక్కల దాకా పెట్టుకుందాను. ఆ గ్యాప్ ఖాళీ పెట్టేసి ఉంచానండి. మళ్ళీ వేరే మొక్కలు పెడతాను ఆలోచిస్తున్నానండి. నా చిన్ని నర్సరీ మీకు నచ్చితే నాకు లైక్ ఇచ్చేయండి. Please subscribe.